లోని వీకర్ సెక్షన్ కాలనీ ఉలిచాల రోడ్డు సమీపంలో గల జీసస్ గోస్పెల్ చర్చి ముప్పై ఒకటో వార్షికోత్సవం ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదిహేనో తేదీలలో నిర్వహించనున్నట్లు చర్చి ఫాదర్ బి జీవానందం తెలిపారు. చర్చి ముప్పై ఒకటో వార్షికోత్సవం వేడుకలను పురస్కరించుకుని ఫాదర్ మీడియాతో మాట్లాడుతూ, జీసస్ గోస్పెల్ చర్చిని ముప్పై సంవత్సరాల క్రితం తన తండ్రి బి జీవరత్నం స్థాపించారు.
అందరికీ వందనాలు. ప్రతి సంవత్సరం కూడా జీసస్ గాస్పల్ చర్చి ప్రతి సంవత్సరం జీసస్ గాస్పల్ చర్చ్ వార్షికోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. మరి ఈ చర్చి ఆ, ప్రారంభించబడి ఇప్పటికి ముప్పై ఒక సంవత్సరం అవుతుంది. ఇది ప్రారంభించినటువంటి వారు పాస్టర్ బి జీవరత్నం గారు, మా తండ్రి గారు. మరి ఆయన ఈ ప్రాంతంలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మరి తిరుగుతూ దేవుని సువార్త ప్రకటిస్తూ, మరి ఈరోజు ఈ యొక్క చిన్న షెడ్డును ఏర్పాటు చేసుకొని ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మరి దేవుని యొక్క ఆ, సువార్తను ప్రకటించడానికి, అనేకులకు దేవుని గూర్చి మరి పరిచయం చేయడానికి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ, మరి ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా ఈ నెల ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదహైదు తారీఖులలో ఇక్కడే ఈ చర్చి దగ్గరనే వార్షికోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. దయచేసి అందరూ కూడా ప్రార్థించండి. దేవుని చిత్తమైతే మరి అందరూ తప్పక రావాల్సిందిగా ప్రేమతో అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాము. Thank you. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దేవుని సన్నిధిలో మనము దేవుని యొక్క వాక్యాన్ని వినడం ఎంతో అవసరం.